ఫేట్ మారుతుందా? బీఆర్ఎస్ పార్టీ గతంలో టీఆర్ఎస్ పార్టీగా ఉండే, టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు రెండు దఫాలుగా ముఖ్యమంత్రి కేసీఆర్ అయిండు. బీఆర్ఎస్ పార్టీగా పేరు మార్చిన తర్వాత ఉన్నది కాస్త ఊడిపోయింది. ఉన్న సినిమాల పాట ఉంటుంది కదా, అట్లా అయిపోయింది అన్నట్టు. B R S party, T R S party Telangana రాష్ట్ర సమితిని తెలంగాణకి పరిమితం చేస్తే బాగుండదు, కేసీఆర్లో ప్రధానమంత్రి అయ్యేటువంటి లక్షణాలు ఉన్నాయి అని డంబకాలు కొట్టి అటు ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారాల్లో పోయి పోటీ చేపించి ప్రచారాలు చేసి ఆ రాష్ట్రాలకు అధ్యక్షులను నియమించి లాస్ట్కు తెలంగాణలో బొల్తపడ్డరు. దేశ ప్రధానమంత్రి అయితా అని రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి పోగొట్టుకున్నారు టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు. మరి అందరిలో ఏమనుందంటే, ఏ టీఆర్ఎస్ అంటే తెలంగాణ కోసం కొట్లాడే పార్టీ అనుంది. ఇప్పుడు మరి బీఆర్ఎస్ అంటే భారతదేశానికి కొట్లాడే పార్టీ అసలు ఏం లక్ష్యంతో ఏర్పడింది లేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీతో ఉంటే మనం నష్టపోయినాం, దాన్ని మళ్ళీ పేరు మార్చాలని చాలామంది పట్టుబడుతున్నారట. దాని మీద కేసీఆర్ మల్లగులాలు పడుతుండు, ఇటు బీఆర్ఎస్ పార్టీగానే కొనసాగించాలా లేదా టీఆర్ఎస్గా మార్చాలనే ప్రయత్నంలో ఉండట. దానికి సంబంధించినటువంటి వార్త ఆదాబ్ హైదరాబాద్ రాసింది. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పేరు మార్పునకు అధినేత అడుగులు, కార్యకర్తల నాయకుల ఒత్తిడి మేరకు నిర్ణయమని ప్రచారం, రజతోత్సవ వేడుకలలో ప్రకటన చేయనున్నారని సమాచారం. రజతోత్సవ వేడుకలు వస్తున్నాయి. ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది బీఆర్ఎస్ పార్టీ పుట్టి. ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ వేడుకల్లో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీగా మార్చే అవకాశాలు ఉన్నాయనేటువంటిది విశ్లేషకులు భావిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి అంతగా కలిసిరాని భారత రాష్ట్ర సమితి పేరు రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున తేదీన తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు. నేటికి ఆ పార్టీ పురుడు పోసుకుని ఇరవై ఐదేళ్ళు అయిందట. పేరు మార్పుపై సంతోషం వ్యక్తం చేస్తున్న గులాబీ నేతలు. మొత్తంగా పేరు ఏమైనా మారిస్తే మళ్ళీ ఉత్సాహంతో పనిచేసే అవకాశం ఉంటుంది అనేది ఆ టీఆర్ఎస్ వర్గాల్లో వస్తుందట. పేరు మారిస్తే ఇంకేమైనా నష్టం వస్తుందా, దేశవ్యాప్తంగా ఎదుగుతామని మేము అనుకున్నాం, కేటీఆర్ని ఇక్కడ ముఖ్యమంత్రి చేసి మేము భారతదేశానికి ప్రధానమంత్రి అవుతా అని కలలుగా అన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. అది పోయింది, ఇది పోయింది, ప్రధానమంత్రి పోయింది, ముఖ్యమంత్రి పోయింది. ఆ రేవంత్ రెడ్డి కోసం సచివాలయం కట్టించారు, పక్కకు తప్పుకురు. అది మరి టీఆర్ఎస్ పేరు మారితే ఉంటుందా? టీఆర్ఎస్ పేరుగా మారితే మళ్ళీ అధికారంలోకి వస్తుందా? టీఆర్ఎస్ పేరు మార్చినా బీఆర్ఎస్ పేరు మార్చినా ఈ జ్యోతిష్యం, ఈ శాస్త్రం అన్ని పక్కకు పెడితే పది సంవత్సరాలు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలను ఇక్కడ పరిపాలించింది. ఐదు సంవత్సరాలు పరిపాలిస్తేనే ఎంతో కొంత అసంతృప్తి వస్తుంది. పది సంవత్సరాలు పరిపాలించింది కాబట్టి ఖచ్చితంగా జనాలలో అసంతృప్తి వచ్చింది. ఆ అసంతృప్తి వల్ల ఎమ్మెల్యేలు భూ కబ్జాలు, ఎమ్మెల్యేలు అక్రమ దందాలు, వాళ్ళ ఇష్టానుసారంగా అనేక రకాల ఇసుక దందాలు ఇట్లా చేయడం వల్ల ఆ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత వచ్చింది తప్ప కేసీఆర్ మీద వ్యతిరేకత రాలేదు, కేసీఆర్ విధానాల మీద వ్యతిరేకత రాలేదు. మా ఎమ్మెల్యే పోవాలని కోరుకున్నారు, అట్లా ఎమ్మెల్యేల సంఖ్య తగ్గింది, అట్లా ప్రభుత్వం కోల్పోయింది తప్ప టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అయితే నష్టపోలేదు. దాని మీద ఏముండదు. టీఆర్ఎస్ అయినా బీఆర్ఎస్ అయినా గదే కేసీఆర్ నడిపిస్తాడు. కాబట్టి కేసీఆర్ మీద నమ్మకం ఉంటే ఓట్లు వేయాలి. కానీ కేసీఆర్ మీద నమ్మకం ఉంది, కానీ కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద నమ్మకం లేక పోయింది. అది బీఆర్ఎస్ పార్టీ అయినా టీఆర్ఎస్ పార్టీ అయినా మళ్ళా జనాల్లోకి పోయి కొట్లాడితే ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనం